Kakinada rural Vinodaya hospital వద్ద ఉద్రిక్తత. కాకినాడ రూరల్ తమ్మవరం శివారు రావుగారి తోటకు చెందిన గుబ్బాల లీలావతి అనే గర్భిణి చికిత్స కోసం వినోదయ హాస్పిటల్లో చేరినట్లు ఆమె బంధువులు తెలిపారు. అనారోగ్యం కారణంగా అబార్షన్ చేశారని, అనంతరం మెరుగైన వైద్య సదుపాయాల కోసం వేరే ఆసుపత్రికి తరలించారన్నారు. వారం రోజుల తర్వాత ఆమె పరిస్థితి క్షీణించిందని, ప్రస్తుతం వెంటిలేటర్పై ఉందని, బిల్లు చెల్లించి ఆమెను తీసుకువెళ్లాలని వైద్యులు చెప్పడంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కలవలదొడ్డి సార్, తమ్మవరం మా పాపని తమ్మవరం మా అత్తయ్య గారు వాళ్ళ అబ్బాయికి ఇచ్చాను సార్. ఇస్తే ఆవిడకి మా అమ్మాయికి మూడో నెల వచ్చింది సార్. మా ఇక్కడ వీరా డాక్టర్ గారు కోళ్ళ హాస్పిటల్లోని ముందర సంవత్సరం ముందుసారి డెలివరీకి ఆవిడ దగ్గర వేసారు సార్. మళ్ళీసారి కూడా మూడో నెలలు వచ్చింది సార్. మూడో నెలలు వస్తే డెలివరీ మామూలుగా చూపించుకోవడానికి వెళ్ళారు సార్. చూపించుకోవడానికి వెళ్ళేటప్పుడు ఈవిడికి పచ్చగామిళ్ళు వచ్చాయనేసి ఆవిడ చెప్పింది సార్. చెప్తే 4 రోజులు హాస్పిటల్లో ఉండిపోయారు సార్. ఉండిపోయిన తర్వాత 4 రోజులు ఉన్న తర్వాత 4 రోజుల తర్వాత తగ్గిపోయింది అని చెప్పింది సార్. తగ్గిపోయిందని చెప్తే మేము వెళ్ళి మామూలుగా ఏమన్నా ఇప్పుడు పనిలోకి పోతారు సార్, అవసరం అయితే ఇక్కడిదక్కడే కదా సార్, ఇలాగ వచ్చి తీసించి మామూలుగా సిలిండర్ రిపోర్ట్లు ఎట్టి మళ్ళీ లైన్ చేస్తారు సార్ అని చెప్తే ఓకే అలా అయితే నా బిల్లు కట్టండి తర్వాత వెళ్ళండి అన్నారు సార్. అంటే వెళ్ళాను సార్. వెళ్ళి ఆ మన్నాడు పొద్దున్న మళ్ళీ తీసుకొచ్చి మరి ఎంత పాయింట్లు ఉన్నాయో చూడాలి కదా సార్, ఆవిడ చూసుకుంది సార్. ఆ తర్వాత 4 రోజులకి 5 రోజులకి మందులు రాసి ఇచ్చేసింది సార్. ఇచ్చేసేటప్పటికి 3 రోజులకి ఆవిడకి సీరియస్ అయిపోయింది. సీరియస్ అయిపోతే మూడో నాడు తీసుకొస్తే అయ్యి బాబా ఇంత లైన్ ఎక్కడ వేసారు, ఇప్పుడు మీరు ఏదో పెట్టేశారు పిల్లకనేసి అన్నది సార్. అన్న తర్వాత ఈవిని అర్జెంటుగా తీసుకెళ్ళి మామూలుగా వినియోగానే ఆపోలో కానీ పెట్టాలా అని చెప్పారు సార్. నాకు అప్పటికి ఇంకా కోళ్ళు ఆడలేదు సార్. ఏం చేయాలో నాకు అర్థం అవ్వక మేడం గారు ఇప్పుడు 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 అటాటికి అలాగే సార్ మేడం గారు నాకేం తెలుస్తుంది అనేసి దాంట్లోకి ఆవిడ అంబులెన్స్ పెట్టి మామూలుగా దీనికి యాన్వర్ చేశారు సార్. వినోదయ hospital జాయిన్ చేసిన తర్వాత వీళ్ళు పరిస్థితి రమణ బాబు అనేసి పిలిచారు సార్. నేను వెళ్ళాను సార్. మా వాళ్ళు అందరూ వచ్చారు సార్. మా వాళ్ళు అందరూ వచ్చారు సార్. వచ్చిన తర్వాత బాబు పాప పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, మీరు చెయ్యి వైద్యం చేస్తాను, ఆవిడ బాగుంటుందో బాగోదని నేను ఆ నిర్ణయం నేను చెప్పలేను అన్నారు. ఓకే సార్, మీరు మీ దైవధనం బతికితే బతికితే చస్తే చస్తుంది అనేసి మేము చేర్చాం సార్. చేర్చిన తర్వాత మెడిసిన్ అందిస్తున్నాం సార్. మెడిసిన్ అందిస్తున్నామంటే కనీసం ఆ మెడిసిన్ ఆవిడ దగ్గరికి వెళ్తుందో లేదో తెలియదు. నీ గొట్టంలోంచి అందించేసినట్టు ఆవిడకి అందించేస్తే ఆవిడ అటుకెళ్ళి అందులో పడిచేస్తే ఒకటే. తర్వాత మనిషి hospital అందులో ఉంది కాబట్టి, ఆ ఏసీ ఐసీ రూమ్లో ఉంది కాబట్టి ఆవిడ దగ్గరికి వెళ్ళడానికి సరిపోవు. ఆ తర్వాత పైన బయట అనేది ఒక అద్దం ఉంటుంది. ఈ మెడిసిన్ అందిస్తుందా లేదా అని చూడడానికి మనిషి కూడా ఉండాలి కదా. మాకు న్యాయం కావాల్సింది కాదు సార్. ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ముందర ఇప్పుడు 70,000 80,000 కట్టాను సార్. ఇప్పుడు మళ్ళీ ఓ 70,000 లైన్ ఉంది, ఒక 50,000 కట్టి అన్నారు సార్. అది తర్వాత మా పాప నిన్న చూతలేకే చనిపోయి ఉంది సార్. కానీ వీళ్ళు బతుకుందని వీళ్ళు చెప్తున్నారు సార్. అందుకు మా పాపను తీసుకెళ్ళి పెద్ద హాస్పిటల్లో చూపించి అది బతుకున్నదో చచ్చిపోయిందో, ఏ రోజు చచ్చిపోయిందో చూపించి ఆ సర్టిఫికేట్ తెచ్చిన తర్వాత నేను మాట్లాడతాను సార్.